నాకు ఇప్పుడు ప్రమోషన్ గురించి మేనేజర్తో మీటింగ్ ఉంది. మధ్యలో అది కావాలి ఇది కావాలని డిస్టర్బ్ చేస్తే కుదరదు. ఏమైనా సామాన్లు కావాలంటే ఇప్పుడే చెప్పాయి.
కావాల్సిన సామాన్లు అన్నీ ఉన్నాయి, మిమ్మల్ని ఎవడో డిస్టర్బ్ చేయడు.
A few moments later.
Array oil నిండుకుందే. సృష్టి, నాన్నగారిని ఆయిల్ ప్యాకెట్ ఆర్డర్ పెట్టమను.
ఓకే అమ్మా.
Yeah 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 Kumar.
నాన్నగారు నాన్నగారు అమ్మ ఆయిల్ ప్యాకెట్ ఆర్డర్ పెట్టమంది.
సృష్టి, ఒక సాల్ట్ ప్యాకెట్ కూడా కావాలని చెప్పు.
నాన్నగారు అమ్మకు ఒక salt packet.
Sorry Kumar, one second.
హరియా అమ్మ చాక్లెట్లు బిస్కెట్లు ఆర్డర్ పెట్టమంది.
ఓకే శిరీష్, ఇప్పుడు నీ ప్రమోషన్ గురించి మన చైర్మన్ గారు చింతా ప్రభాకర్ గారు మాట్లాడతారు.
సృష్టి, సృష్టి, ఇది ఎక్కడికి వెళ్ళిందో. ఏమండి చింతపండు కూడా.
Hi Shirish.
Hello mister Chintapandu.
What is this Shirish? ఈ చింతా ప్రభాకర్నే చింతపండు అంటావా? నీకు ప్రమోషన్ లేదు, గిమోషన్ లేదు, క్యాన్సిల్.
సార్.
ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు.
చింతపండు కావాలి.
నోరు మూసుకుని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే చంపేస్తా.
చింతపండు అడిగితే చంపేస్తారా? ఏమే లత, మీ బావ భలే కామెడీ చేస్తున్నాడు. చింతపండు వద్దు బాబు.